నామినేషన్ తర్వాత నిఖిల్ బాగా డిప్రెస్డ్గా ఉండి ఎవరితో మాట్లాడు, యశ్వినిని కూడా బాగా దూరం పెట్టి ఇక రూమ్లోకి వెళ్ళి తనలో తను బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా కాదు క్లారిఫికేషన్ చేసుకుందాము అంటూ ఇక యశ్విని అయితే నిఖిల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. నిఖిల్, నీకు అసలు నా మీద ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు ఓకే, కాకపోతే నువ్వు అందరి దగ్గర నేనేదో నీ వెంట పడుతున్నట్లు బిహేవ్ చేసావు, అలా వాళ్ళందరి దగ్గర చెప్పడం ఏమైనా కరెక్టా అంటే నువ్వు కూడా అసలు సోనియా అలా మాట్లాడుతూ ఉంటే తలాడించావు, నేనేదో నీకు హోప్స్ ఇస్తున్నా అన్నట్లుగా తలాడించావు ఎందుకు అంటూ నిఖిల్ అడుగుతాడు. ఒరే నువ్వు హోప్స్ ఇచ్చావని కాదురా, నిజంగానే నాకు అలానే అనిపించింది. ఎందుకంటే నేను నీ షర్ట్ వేసుకుంటున్నప్పుడు వేసుకో అని చెప్పావు, అలానే నేను గౌతమ్తో ఉన్న తీరుపై కూడా నువ్వు జలస్ ఫీల్ అవుతూ వచ్చావు, వాటన్నిటిని ఏమంటారు చెప్పు. నీకు ఒకవేళ నిజంగానే వేరొక అమ్మాయి బయట ఉంది అనుకుంటే నువ్వు అంత సీరియస్గా ఉంటే నాకు చెప్పేయాలి, నేను వేరొక అమ్మాయి పైన ఇంట్రెస్టింగ్గా ఉన్నాను, నాకు అలాంటివేమీ వద్దు అని నువ్వు క్లారిటీగా చెప్పేయాలి తప్పించి నువ్వు అలాంటివేమీ చెప్పకుండా నాతో ఉన్న విధానానికి ఎవరైనా అలానే అనుకుంటారా అంటూ యశ్విని అంటుంది. నేను ఎప్పుడైనా నీకు హోప్స్ ఇచ్చానా? నేనేమైనా చెప్పానా నాకు నువ్వంటే ఇష్టమని? మరి నేను చెప్పలేదు కదా, నువ్వెలా అంటావు యశ్విని అంటూ యశ్వినిని క్వశ్చన్ చేస్తాడు నిఖిల్. అలాంటప్పుడు నువ్వెలా రోహిణి దగ్గర అంటావు యశ్వినికి నా మీద ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పింది అని అంటే, అది నేను కల్లో అన్నావు కానీ నేను కళ అనే విషయం చెప్పడం మర్చిపోయాను, అందుకే రోహిణి అలా అనుకుంది అంటూ నిఖిల్ అయితే అంటాడు. నీకే ఒక క్లారిటీ లేనప్పుడు నువ్వు ఇలానే మరి చిక్కుల్లో పడతావు అంటూ యశ్విని అంటుంది. ఇక అంతలోనే హౌస్ మేట్స్ అంతా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక గౌతమ్ అడుగుతాడు, ఇక వాళ్ళిద్దరూ తినరా అని. ఇక వాళ్ళ కోసం అయితే వదిలేరా, ఈరోజు ఆ యశ్విని నిఖిల్ తినేలాగా లేరు అంటూ ఇక్కడ వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ అయితే అంటాడు, ఫుడ్ అయితే వేస్ట్ చేయకండి, వాళ్ళని కూడా తినమని చెప్పండి అంటూ. ఇక ఆ మాటలకి ప్రేరణ అయితే నిఖిల్ దగ్గరికి వెళ్తుంది. నిఖిల్ అయితే అలానే డిప్రెస్గా ఉంటాడు. ఇక అది గమనించి యశ్విని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది ప్రేరణ. అసలు వైల్డ్ కార్డ్స్ వచ్చారా కానీ పెద్ద తలనొప్పిలా మారిపోయింది నిఖిల్ కనే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఒక ఆట మీద క్లారిటీ ఉంది, కానీ బయట ఇలా జరుగుతుందని తెలుసుకున్న నిఖిల్కి ఇప్పుడు ఎలా ఆడాలో కూడా క్లారిటీ లేకుండా పోయింది. ఫుల్గా డిప్రెషన్గా ఉండడమే కాదు, మార్నింగ్ నుండి నీళ్ళు కూడా తాగలేదు. అలానే గార్డెన్ ఏరియాలో కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ కూడా కనిపించాడు మొత్తానికి.